Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మీరు మా యొక్క లేటెస్ట్ వీడియోను ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. అంతేకాకుండా మీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను మీకు అందిస్తాం. ఈరోజు మనం Unconscious అంటే స్పృహ తప్పి పడిపోయినప్పుడు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటి, సో ఇది ఈరోజు మనం తెలుసుకుందాం. సో చాలామంది కూడా ఏదో ఒక సందర్భంలో అంటే నీరసం వల్ల కానీ, లో బీపీ వల్ల కానివ్వండి, హై బీపీ వల్ల కానివ్వండి, ఇంకా ఇతర ఇతర ఏ కారణాల వల్ల అయినా సరే వాళ్ళు స్పృహ తప్పి కనుక కింద పడిపోయి లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, సో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది ఒక రామబాణంలానే కాకుండా ఒక సంజీవినిలా వాళ్ళకి అది పనిచేస్తుందని చెప్పవచ్చును. అయితే మొట్టమొదటిగా మనం చేయవలసింది ఏంటంటే, ఎవరైతే పడిపోతారో అప్పుడు మనము అంటే ఇవి మనకు అందుబాటులో ఉన్నటువంటి వాటితోటి మాత్రమే మీకు నేను చిట్కాలు చెప్తాను. సో అందులో తులసి అనేది దాదాపు ప్రతి ఇంట్లో పెంచుకునేటువంటి ఒక అద్భుతమైన ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక మొక్క అని చెప్పుకోవచ్చును. ఈ తులసిలో కాడ, వేరు, ఆకు ప్రతిదీ కూడా ఆయుర్వేదంలో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. దాదాపు 100కు పైగా వ్యాధులను నయం చేసేటువంటి అద్భుతమైనటువంటి ఆయుర్వేద గుణాలు ఈ తులసిలో ఉన్నాయి. అంతేకాకుండా దేవతలకు కానివ్వండి, ఏ విధంగా అయినా సరే పూజించడానికి, తీర్థాలను తీసుకోవడానికి కూడా ఇది చక్కని మొక్క అని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులసి ఆకులను తీసుకొని వీటి యొక్క రసం తీయాలి. తులసి ఆకులు కొన్ని తీసుకొని ఆ కొద్దిగా రసం తీసి, కొద్దిగా తీసుకొని రసం కూడా ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ రసం వచ్చేలాగా నూరి ఆ రసం తీసిన తర్వాత ఆ రసానికి కేవలం ఒక చిటికెడు సైంధవ లవణం, ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఉప్పు జాతికి చెందినది. సైంధవ లవణం అని అంటే ఎవరైనా ఇస్తారు. కొద్దిగా చిటికెడంతా కలపండి. ఒక స్పూన్ దాంట్లో ఒక స్పూన్ రసంలో ఒక చిటికెడు సైంధవ లవణం కలిపి కనుక ఎవరైతే మూర్ఛపడిపోతారో వాళ్ళ ముక్కులలో ఒక మూడు మూడు చుక్కలు, రెండు ముక్కులలో రంధ్రాల్లో ఒక మూడు మూడు చుక్కలు కనుక ఈ మిశ్రమాన్ని వేసినట్టయితే ఎలాంటి కారణాల వల్ల స్పృహ తప్పి పడిపోయినా కూడా వాళ్ళు క్షణాల్లోనే మళ్ళీ మెలకువలోకి వస్తారు, మళ్ళీ మామూలుగా మారిపోతారు. సో ఇది ఒక అద్భుతమైన చిట్కా. దీని గురించి చాలా రకాల పుస్తకాల్లో కూడా ప్రస్తావన ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మీకే కాకుండా ఇతరులకు కూడా మీరు సహాయం చేయండి. మీ చుట్టాలకు కానివ్వండి, ఎవరికైనా సరే ఈ చిట్కా గురించి చెప్పండి. చాలా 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 సింపుల్ చిట్కా ఇది. దీనివల్ల తెలియకుండా మూర్ఛపడిపోయి పట్టించుకునే వారు కూడా ఎంతోమంది ఈ చిట్కాను ఉపయోగించి మళ్ళీ వాళ్ళని స్పృహలోకి తీసుకుని వచ్చి మీరే దేవుడు కూడా కావచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.